కారు గుర్తుకే. కారు గుర్తుకే వర్ధిల్లాలి. వారణాసి నాయకత్వం వర్ధిల్లాలి.
గెలిపిద్దాం, గెలిపిద్దాం, నవీన్ అన్నని గెలిపిద్దాం, నవీన్ అన్నకు ఓటేద్దాం.
కారు గుర్తుకే. కారు గుర్తుకే. జై తెలంగాణ. ఓటేద్దాం, ఓటేద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. 18వ వార్డు సుప్రజ మేడం గారి కారు గుర్తుకే. 18వ వార్డు కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.
బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను ఇంతకుముందు మన 20 వార్డులో 2 సార్లు గెలిచాను. రెండోసారి గెలిచినప్పుడు నాకు మాత్రం సిద్దిపేట డిస్ట్రిక్ట్లో ఫస్ట్ మెజారిటీ ఇచ్చారు మా ఓటర్లందరూ. అలాగే ఆ 20 వార్డులో మేము ఎన్నో అభివృద్ధి పనులు చేశాము. 2 సార్లు గెలిచాము. మూడోసారి మన 18 వార్డులో మేము పోటీ చేయడానికి వచ్చాము. మన ఈ ఓటర్ సభ్యుల వీళ్ళంతా కలిసి నన్ను మంచి మెజార్టీతో గెలిపించి మన 18 వార్డు అనేది బీఆర్ఎస్కి గడ్డ. ఎలా అంటే అక్కడ హ్యాట్రిక్ ఇప్పటికీ మనది విజయం సాధిస్తే ఇది హ్యాట్రిక్ అవుతుంది. అలాగే మూడోసారి విజయం సాధిస్తే నాది కూడా హ్యాట్రిక్ అవుతుంది. సో అందరూ కూడా అందరూ 18 వార్డు ఓటర్లు అందరూ కూడా కారు గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీ గెలిపించగలరు. మేము ఈ ప్రచారం చేస్తున్నప్పుడు కూడా మేము మన 18 వార్డులో మేము గమనించింది ఏంటంటే ముందుగా అక్కడ హుస్నాబాద్లో ఉన్న అన్ని వార్డులలోకెల్లా అభివృద్ధి చెందని వార్డు ఎక్కువ ఏంటంటే మన 18 వార్డు. అక్కడ బుడగజంగాల ఏరియాలో చాలా వరకు శానిటేషన్ సరిగా లేదు. డబుల్ బెడ్రూమ్ మన కేసీఆర్ హయాంలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ మాత్రమే వాళ్ళ కొంతమంది మాత్రమే అందాయి. మిగతా వాళ్ళకి ఏమి ఇల్లు అనే కనీస వసతి ఏది లేకుండా అసలు ఒక బురదలో ఉండడం, వాళ్ళ ఇండ్లు చూస్తే అసలు వాళ్ళ పరిస్థితి చెప్పరాని విధంగా ఉంది. అలాంటి వాళ్ళకు మేము గెలిచాక వాళ్ళకి తప్పకుండా కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వగలుగుతాము, శాంక్షన్ చేయిస్తామని హామీ ఇస్తున్నాము. అలాగే అక్కడ శానిటేషన్ అసలు బాలేదు. సో పరిశుభ్రత అనేది ముందుగా మన ఆరోగ్యరీత్యా అందరికీ చాలా ముఖ్యం. ఇంకా అలాగే డబుల్ బెడ్రూమ్స్ ఇవి కాకుండా వీధి దీపాలు ఇవన్నీ కూడా ఎన్నో అవసరాలు కూడా మన కేసీఆర్ హయాంలోనే చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో మనం సాధించింది ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు పోయిన మన 10 ఇయర్స్ వాళ్ళ 10 ఇయర్స్లో మనకు వచ్చిన ఆ నిధుల ద్వారానే మనం ఈ అభివృద్ధి అనేది చేసుకున్నాము. ఇప్పుడు వాళ్ళు తెచ్చింది ఏమీ లేదు. మనం ఉన్న ఉన్న నిధులతో అభివృద్ధి పనులు చేస్తూ జస్ట్ శిలాఫలకాలు వేస్తూ మనల్ని మాత్రం ఎంతో కూడా నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే ఆ వార్డు అభివృద్ధిలో మేము ముందుకు వస్తామని చెప్పి అందరికీ కూడా నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి, కారు గుర్తుకే ఓటేసి గెలిపించగలరని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కరించి కోరుకుంటున్నాను.
18వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా మరి సోదరి సుప్రజ నవీన్ గారు మరి ఈ వార్డులో మరి పోటీ చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా. మరి 18వ వార్డు ప్రజలారా, మీకు మేము ఒకటే ఒకటి విన్నపం చేస్తూ ఉన్నాం. మరి గతంలో మేము 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు మరి సతీష్ బాబు గారి నాయకత్వంలో ఈ హుస్నాబాద్ పట్టణంలో మరి ఏ వీధికి చూసినా ఇలా ఈ సీసీ రోడ్డు మీద ఉన్నామంటే ఇలా మేము మా సతీష్ బాబు గారు చేసినటువంటి ఈ పని అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. అదేవిధంగా ఈ హుస్నాబాద్ పట్టణంలో ఇలా హాస్పిటల్ మేమే కట్టింది, అది సతీష్ బాబు గారి ఆధ్వర్యంలో కట్టింది. అదేవిధంగా పురపాలక సంఘం అయితేనేమి, మరి ఏసీపీ ఆఫీస్ అయితేనేమి, మరి అదేవిధంగా ఆర్డీఓ కార్యాలయం అయితేంది, మరి వ్యవసాయ మార్కెట్ అయితేనేమి, మరి ఈ హుస్నాబాద్ పట్టణంలో ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ మేము అధికారంలో ఉన్నప్పుడు సతీష్ బాబు గారి నాయకత్వంలో మరి ఇక్కడ నుండి మేము 2 సార్లు ఈ పురపాలక సంఘాన్ని మేము గెలుచుకోవడం జరిగింది. మరి ముచ్చటగా మూడోసారి మేము ఒకటే ఒక మాట చెప్తున్నాం ఈ ప్రజానికానికి, ఈ 18వ వార్డులో ఉన్నటువంటి అవ్వలారా మరి తాతలారా మీరు ఒకసారి గమనించాలి. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు అని చెప్పి మరి మోసం చేసి కేసీఆర్ 2016లో ఇస్తుండు కదా, మేము 4000 పింఛన్ ఇస్తామని చెప్పారు. మరి అవ్వ తాతలు మోసపోయి ఓటేసి ఇలా బాధపడుతూ ఉన్నారు. మరి కేసీఆర్ పెద్ద కొడుకు అన్నారు కదా, అవ్వ తాతలారా మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు 2000 పింఛను 4000 ఇస్తాను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ ఓటేద్దామా? ఒకసారి ఆలోచించుకోండి. అదేవిధంగా మా అక్క చెల్లెళ్ళారా, మేము అధికారం ఉన్నప్పుడు మా కేసీఆర్ గారి నాయకత్వంలో మేము కళ్యాణ లక్ష్మి ద్వారా మేము 1,00,000 రూపాయలు ఆదుకొని మరి ఆడపిల్లల పెళ్లిళ్ళకు మేము ఇచ్చినటువంటి సందర్భం. మరి ఇదే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము అధికారం రాగానే మేము తులం బంగారం అన్నారు. మరి అక్క చెల్లెళ్ళారా మీరు ఒకసారి ఆలోచించుకోండి. మరి తులం బంగారం కానీ మరి 1,00,000 రూపాయలు కానీ కనీసం ఎక్కడైనా ఇచ్చిండ్రా? అంతేకాకుండా ప్రతి గృహిణికి 2500 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ఏ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు గెలిచిందో, మరి అధికారం ఉన్నారో, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ మీరు ఈ వార్డులోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడికి వస్తే మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, మీరు అడగండి, మీరు నిలదీయండి. అదేవిధంగా రైతులారా, మరి 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు రైతులు ఏ ఒక్కనాడు సో రోడ్డు మీకు రాలే. మేము మందు బస్తాలు కానీ, రైతు బంధు కానీ, అదేవిధంగా రైతు బీమా కానీ, మేము ఒక రైతు ఆత్మహత్య చనిపోతే వారం రోజులలో మేము 5 లక్షల రూపాయలు ఇచ్చినాం. రైతు బంధు ప్రతి సంవత్సరానికి 2 సార్లు మా కేసీఆర్ గారి నాయకత్వంలో సతీష్ బాబు ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి రైతుకి రైతు బంధు పడ్డది. ఇలా రైతు బంధు పడుతుందా?
ఇలా యూరియా కోసం 2 బస్తాల కోసం చెప్పులు పెట్టి రోడ్ల మీద అధోగతి అని అన్న రామచంద్ర అని చెప్పి ఇలా రైతు అలమటిస్తా ఉన్నారు. రైతులారా ఒకసారి ఆలోచించండి, అక్క చెల్లెలారా మీరు ఆలోచించండి, మరి తాత వాళ్ళారా మీరు ఆలోచించండి. మరి కాంగ్రెస్ పార్టీ కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కోటేద్దామా? మరి 10 సంవత్సరాలు మేము అధికారంలో ఉండి సతీష్ బాబు గారి నాయకత్వంలో మరి ఈ నియోజకవర్గం ఈ టౌన్లో ఉన్నటువంటి మరి ఏదైతే మేము పనిచేసినామో, మరి ఇంతకుముందు సుప్రజ గారికి అనుభవం ఉన్నది, 2 సార్లు కౌన్సిలర్గా పనిచేసి మరి ఆ వార్డులో మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అప్పుడు సతీష్ బాబు నాయకత్వంలో అభివృద్ధి పథంలో పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. మరి అదేవిధంగా నవీన్ అన్న సుత చాలా ఈ ప్రజానికానికి అందుబాటులో ఉండి అన్న అంటే నేనున్నా అని ముందుండి మరి పనిచేసినటువంటి మరి సుప్రజ నవీన్ అన్న గారికి మరి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలే. ఈ వార్డులో ఉన్నటువంటి అందరికీ నేను చేతులెట్టి ఒకటే ఒకటి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మరొక్కసారి మోసపోకండి. ఒక్కసారి మోసపోయినాం, మళ్ళీ మోసపోతే మళ్ళీ 5 సంవత్సరాల దాకా మనం బానిసలుగా బతకాల్సి వస్తుంది. కానీ ఈసారి మీరు కారు గుర్తు ఓటేయండి. రేపు రానున్న భవిష్యత్తులో సుత మనమే అధికారంలో ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మీకు ఎక్కడ ఏం లోటు ఉండదు. ఈ వార్డులో ఏ సమస్య ఉన్నా సుప్రజ గారు మీకు అందుబాటులో ఉంటుంది, మీకు పని చేస్తా అని చెప్పి దృఢ నమ్మకంతో మీరు కారు గుర్తుపై ఓటేసి మరి అధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున నేను నమస్కారం తెలియజేస్తున్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే.
బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వాలా సుప్రజ నవీన్ గారికి కారు గుర్తుపై ఓటేయాలని చెప్పేసి 18వ వార్డు ప్రజలందరికీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. వాల సుప్రజ నవీన్ గారికి దాదాపు 2 పర్యాలు ప్రజలు గెలిపించి 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవాన్ని ఇచ్చినారు. గతంలో పనిచేసిన వాటిలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమంలో ముందు తీసుకెళ్తూ ప్రజలకు అందుబాటులో నుండి సేవలు అందించినారు. వాళ్ళు ప్రజాసేవ కోసమే పనిచేయడం కోసం ఉన్నారు తప్ప డబ్బులు సంపాదించడం కోసం కాదని చెప్పి స్పష్టంగా కనబడ్డది. ఇప్పుడు కూడా మూడోసారి తప్పకుండా సుప్రజ జిల్లా గారిని గెలిపించి ఈ మున్సిపల్ అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అబద్ధాలు చెప్తూ ప్రచారాలు చేయడం జరుగుతుంది. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే పరిస్థితి లేదు. ఇలా మాకు అధికారం ఉన్నది, మేమే గెలుస్తామని చెప్పేసి కొంచెం గొప్పలు చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకు చెప్తే నమ్మే పరిస్థితులు లేరు కాంగ్రెస్ పార్టీ నాయకులు. అదేవిధంగా ఈ నాయకుల మాటలు నమ్మాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. అదేవిధంగా అబద్ధాల ప్రచారాలతో గెలవాలని మరోసారి ప్రయత్నం చేయడం జరుగుతుంది. మున్సిపల్లో గతంలో కూడా 2 సార్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. తప్పకుండా ఈసారి కూడా మున్సిపల్లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరడానికి కూడా సిద్ధంగా ఉన్నది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నాయకులకు భయం పుచ్చుకున్నది.
ఏదైతే ప్రజలు ఆదరిస్తున్న బీఆర్ఎస్ పార్టీని, ఈ బీఆర్ఎస్ పార్టీని ఎలా ఓడించాలని చెప్పేసి కొంత ఆలోచన కుట్ర అనే పరిస్థితి కూడా తీసుకురావడం కూడా జరుగుతుంది. అందుకోసమే ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే పరిస్థితి లేదు. ఇలా అబద్ధాలు చెప్తే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఇలా కారు గుర్తు ఎవరు ఓటు వేయడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా 18 వార్డు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, గతంలో చేసిన అభివృద్ధి కన్నా వాళ్ళ సుప్రజ చెల్లగారు తప్పకుండా ఇంకా మరింత అభివృద్ధి తీసుకుపోయి నిరంతరం ప్రజల మధ్య ఉండడానికి కూడా వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తారు. గతంలో కూడా వాళ్ళకు చరిత్ర ఉన్నది, ప్రజల మధ్యలో ఉండి ప్రజల మధ్యలో పెరిగిన చరిత్ర ఉన్నది కాబట్టి భవిష్యత్తులో కూడా మీకు కూడా అండగా ఉంటారు. కాలం కలిసి వచ్చి తప్పకుండా మీ దగ్గరనే అవకాశం వచ్చి గెలిపించిన తర్వాత మీరు అభివృద్ధి చూడని చెప్పేసి మరోసారి కోరుకుంటూ 18 వార్డు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కారు గుర్తు ఓటు వేసి సుప్రజ గారికి అధిక మెజార్టీ ఇచ్చి గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ నమస్కారం.